మహిళలపై హింసకు వ్యతిరేక పోరాటం సమిష్టి బాధ్యత అని పలువురు వక్తలు పేర్కొన్నారు. డిజిటల్ హింస నానాటికి పెరిగిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం సహాయం కౌన్సిలింగ్ సెంటర్ ఆధ్వర్యంలో మహిళలపై హింస అనే అంశంపై లయన్స్ క్లబ్ సహకారంతో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నల్గొండ పట్టణ వైద్యులు doctor Rajeshwari, doctor Manjula, doctor Vishwajyothi విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజేశ్వరి మాట్లాడుతూ నేడు సమాజంలో మహిళలు అనేక రూపాలలో హింసను ఎదుర్కొంటున్నారని, ముఖ్యంగా డిజిటల్ హింస నానాటికి పెరిగిపోతున్న క్రమాన్ని వివరించారు. మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న రక్షణ సదుపాయాలను, న్యాయపరమైన సలహాలు, సూచనలు అందించే మహిళా పోలీస్ స్టేషన్, సఖీ సెంటర్ మరియు న్యాయ సదన్ సేవలను వివరించారు. డాక్టర్ విశ్వజ్యోతి మాట్లాడుతూ మహిళలు, యువతులు మంచి పౌష్టికాహారం తీసుకోవాలని, వ్యాయామాలతో శారీరక, మానసిక ఆరోగ్యం కాపాడుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుసేన్ మాట్లాడుతూ స్వీయ క్రమశిక్షణ మరియు నిరంతర శ్రమతో ఉన్నత లక్ష్యాలను అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సహాయం centre coordinator doctor Suram Shweta, doctor Lakshmiprabha, doctor Y Prashanti, arts కళాశాల principal doctor Arunapriya, Lions Club సభ్యులు ఎదుళ్ల అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.